రమణయ్యపేట పంచాయతీకి ఎన్నికలు నిర్వహించాలి. గత 13 ఏళ్లుగా రమణయ్యపేట గ్రామ పంచాయతీకి స్థానిక పాలన లేకుండా కొనసాగించడం శ్రేయస్కరం కాదని స్థానిక పౌర సదస్సు అభిప్రాయపడింది. పౌర సంక్షేమ సంఘం పిలుపు మేరకు రమణయ్యపేట గ్రామంలో కమ్యూనిటీ హాల్లో గ్రామస్తులతో మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ, గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారా గ్రామాల విలీనం చేపట్టిన ప్రభుత్వం 2017 కాకినాడ నగరపాలక సంస్థల్లో రూరల్లోని 8 గ్రామాల్లో విలీనం చేసి కార్పొరేషన్ ఎన్నికలతో పాటు వీటి కూడా నిర్వహించాల్సి ఉందని, ఆ దిశగా ఏ చర్యలు లేవన్నారు. రూరల్లోని 8 గ్రామాల్లో విలీనం చేసి కార్పొరేషన్ ఎన్నికలతో పాటు వీటి కూడా ఎన్నికలు నిర్వహించాలి లేదా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని, ఎటు కాకుండా ప్రజాపాలన లేకుండా చేయటం భావ్యం కాదన్నారు. ఎన్నికల నిర్వహణకై 8 గ్రామాల పెద్దలతో కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు రమణరాజు తెలిపారు. అడబాల మాట్లాడుతూ 73వ రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రతి 5 ఏళ్లకోమారు స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాల్సి ఉందన్నారు. కానీ రూరల్ మండలంలో 8 గ్రామాల పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించకపోవడం రాజ్యాంగ విరుద్ధమన్నారు. అదేవిధంగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించి వాటి తీర్మాన ప్రకారం విలీనం చేయాలా లేదా అనేది నిర్ణయించాలని గతంలో కోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో Rayudu Anil, KVP Balaji, Pothula Srinivas, Kodi Sitaramayya, Palika Srinivas, P Venubabu, Chintapalli Ajay Kumar, Tatikayala Veerababu, BK Mahesh, Y Satyanarayana, Machavarapu Satyanarayana, P Chantireddy, Vittanala Ramana, Usharani, Joga Apparao, Vijay Kumar, Penke Venkateswararao తదితర గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ చేసినందుకు ప్రత్యేకంగా అందరికీ, ముఖ్యంగా మన దోసరి రమణరాజు గారు వారి బృందానికి, అదేవిధంగా మా రమణపేట గ్రామ ప్రముఖులందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి 73వ రాజ్యాంగ సవరణ ప్రకారం ఎంపీ, ఎమ్మెల్యేలకు ఏ విధంగా ఎన్నికలు జరుగుతున్నాయో ఆ విధంగా గ్రామ పంచాయతీ అంటే స్థానిక సంస్థలు ఎన్నికలు జరపాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కానీ గత 13 సంవత్సరాలుగా ఇక్కడ రమణపేట గ్రామం తదితర గ్రామాల్లో ఎన్నికలు జరగడం లేదు. మరి ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం వాస్తవ పరిస్థితి చూస్తే హైకోర్టు ద్వారా ఏదైనా పంచాయతీకి ఎన్నికలు జరిగింది ఆ ప్రజాప్రతినిధుల యొక్క తీర్మానంతో విలీనం చేయాలనేది హైకోర్టు ఇచ్చిన గతంలో ఇచ్చిన ఆదేశాలు. అంచేత రమణపేట గ్రామం తదితర గ్రామాలన్నింటినీ కూడా పంచాయతీ ఎన్నికలు నిర్వహించి వారి అభిప్రాయం అంటే ప్రజాప్రతినిధుల అభిప్రాయం మేరకు అటు విలీనం చేయాలా, పంచాయతీ కొనసాగించాలనే నిర్ణయాన్ని మరి ప్రభుత్వం తీసుకోవాల్సిన సందర్భంగా కోరుతున్నాను.
ఈ 6 గ్రామాల్లోనూ కూడా పౌర సౌకర్యాలు పూర్తిగా స్తంభించిపోయాయి. పరిపాలన లేకపోవడం వల్ల రావాల్సినటువంటి నిధులు మృగ్యమైపోయాయి. మరి అదేవిధంగా కాకినాడ నగరానికి 2017లో ఎన్నికలు జరిగేటువంటి సమయంలో గ్రామాల విలీనంతో చేపట్టినటువంటి కార్యక్రమం 48 డివిజన్లకే నిలిచిపోవడం వల్ల ఆ యొక్క కార్పొరేషన్ పాలకవర్గం పూర్తయిన తర్వాత తిరిగి ఎన్నికలు నిర్వహించడానికి కూడా కార్పొరేషన్కి అవకాశం లేకపోయింది. ఇప్పుడు కాకినాడ కార్పొరేషన్ ఎన్నికలు జరగాలి అంటే గ్రామాల విలీనంతో జరగాలి తప్ప అక్కడ ఉన్నటువంటి వార్డులు బైఫర్కేషన్తో జరిగేటువంటి అవకాశం రూల్కు విరుద్ధం. అట్లాగే 2013లో ప్రభుత్వ ఆర్డినెన్స్ ద్వారాగా గ్రామాల విలీనంతో చేసినటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో దాన్ని అమలు చేపట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అట్లాగే స్వామినగరం టీచర్స్ కాలనీ సంబంధించినటువంటి విషయం మీద ఈ 6 గ్రామాలు కలపకుండా మారడం కలపడం ఏంటనేటువంటి దాని మీద అది స్తంభించింది తప్ప ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ లేదు. అయితే ప్రభుత్వం వారు ప్రత్యేకంగా పరిశీలన చేసి ఈ యొక్క గ్రామాల విలీనం మీద వారు స్పష్టమైనటువంటి చర్యలు తీసుకుని గవర్నర్ ఆర్డినెన్స్ ని అమల్లోకి తీసుకురావడం ద్వారా ఈ గ్రామాల విలీనంతో బైఫర్కేషన్ ఎన్నికల నిర్వహణ చేయాలి. అట్లా సాధ్యం కాని పక్షంలో పంచాయతీలకు పంచాయతీలుగా ఎన్నికలు నిర్వహించాలని చెప్పి పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తా ఉంది. ఆ మేరకు రమణయ్యపేటలో ఈ రోజున పౌర సమావేశం జరిగింది.